హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పర్ఫెక్ట్ అరిసెల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్ని పాటించి ఒకసారి ఈ మెథడ్లో అరిసెల్ని ట్రై చేయండి. పర్ఫెక్ట్ అరిసెల్ని మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. సో ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్, టేస్టీ అండ్ పర్ఫెక్ట్ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి 1 కేజీ వరకు రేషన్ బియ్యం యాడ్ చేసుకోండి. రేషన్ బియ్యంతోనే మనకు అరిసెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలానే కరెక్ట్గా కేజీ కాకుండా కేజీ కన్నా ఒక హాఫ్ కప్ వరకు బియ్యంని ఎక్కువగా వేసుకోండి. ఎందుకంటే పాకం పట్టేటప్పుడు బియ్యం పిండి అనేది ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు, ఒక్కోసారి తక్కువ అవ్వచ్చు. సో దానికోసం హాఫ్ కప్ వరకు బియ్యం అనేది ఎక్కువగానే తీసుకోండి. ఇలా తీసుకున్న బియ్యంని ఒక 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకుని ఇందులోకి బియ్యం నానే వరకు వాటర్ని వేసుకొని 12 to 15 hours పాటు నానపెట్టుకోండి. ఇక్కడైతే నేను ఓవర్ నైట్ అంతా నానపెట్టేస్తున్నాను. అరిసెలకి ఎప్పుడు కూడా బియ్యం అనేది కాస్త ఎక్కువసేపే నానాలి. సో మినిమం ఒక 12 గంటల పాటైనా ఈ బియ్యం నానేలా చూసుకోండి. 12 గంటల తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి, బియ్యం అనేది ఈ విధంగా బాగా నానాలి. ఇలా నానిన తర్వాత ఈ బియ్యంని ఒక 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకుని నీళ్ళని మొత్తం వంపేసుకుని తీసుకోండి. ఇలా నీళ్ళని మొత్తం వంపేసిన తర్వాత ఇప్పుడు అడుగున ఒక గిన్నె పెట్టేసి దానిపైన ఒక చిల్లులు గిన్నెను పెట్టండి. ఈ చిల్లులు గిన్నెలోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యంని ఇందులోకి వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే ఉంచేసేయండి. ఇలా ఉంచడం వల్ల బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం కింద అడుగున గిన్నెలోకి వచ్చేస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే ఉంచేసిన తర్వాత ఇప్పుడు ఈ తడి బియ్యంని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీకి ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. మీరు కావాలంటే పిండి మిషన్కి వేసైనా బియ్యం పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీకి ఇలా ఫైన్ పౌడర్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం పిండి జల్లెల్లో వేసి జల్లించుకోవాలి. సో ఇక్కడ పిండిని ఖచ్చితంగా జల్లించి మాత్రమే తీసుకోవాలి, అప్పుడే మనకు ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. ఇలా పిండినంతా జల్లించుకున్న తర్వాత పైన వచ్చే బియ్యం రవ్వని మరీ మిక్సీకి వేసి ఫైన్గా బ్లెండ్ చేసుకుని సేమ్ ఇదే విధంగా పిండిని మొత్తం జల్లించుకోండి. ఇలా బియ్యం పిండిని అంతా జల్లించుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బియ్యం పిండిని కాస్త ప్రెస్ చేసి ఉంచుకోండి. దీనివల్ల బియ్యం పిండిలో ఉన్న తడి మొత్తం ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యం పిండిని కాసేపు పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక వెజల్ని పెట్టుకుని అందులోకి 750 గ్రాముల వరకు బెల్లాన్ని వేసుకోండి. 1 కేజీ బియ్యానికి 750 గ్రాముల బెల్లం అయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలానే మీకు వీలైతే మెత్తటి బెల్లాన్ని యూజ్ చేయండి. దీనివల్ల ariselu టేస్ట్ అలానే టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఈ బెల్లాన్ని కంప్లీట్గా మెల్ట్ అవ్వనివ్వండి. ఒక 7-8 మినిట్స్కి మనకు బెల్లం అనేది వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కంప్లీట్గా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ మీద ఇంకొక పెద్ద వెజల్లో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని ఈ బెల్లం వాటర్ని అంతా ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఈ బెల్లం వాటర్ని ముద్దపాకం వచ్చే వరకు కుక్ చేసుకోండి.
ఈ బెల్లం వాటర్ అనేది కాసేపు మరిగిన తర్వాత ప్రతి మినిట్కి పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తూ ఉండాలి. ఒక చిన్న బౌల్లోకి కొన్ని వాటర్ని తీసుకుని కొద్దిగా పాకం వేసి చెక్ చేస్తూ ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక చిన్న బౌల్లోకి కొన్ని వాటర్ని తీసుకుని అందులోకి కొద్దిగా పాకం వేయండి. ఇప్పుడు ఆ పాకాన్ని చేతిలోకి తీసుకుని ఒక చిన్న సాఫ్ట్ బాల్ లాగా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు ఈ పాకం అనేది మనం ఏ షేప్లోకి తిప్పితే ఆ షేప్లోకి టర్న్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మనకి పాకం అనేది సాగకుండా జెల్లీలాగా ఏ సైజులోకి తిప్పితే ఆ సైజులోకి టర్న్ అవ్వాలి. అది మనకు అరిసెలకి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. ఇలా సాఫ్ట్ బాల్ లాగా ఉంటే మనకు అరిసెలు అనేవి మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా సాఫ్ట్గా ఉండకుండా పాకం ముదిరినట్టయితే అరిసెలన్నీ గట్టిగా వచ్చేస్తాయి. పాకం కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి రాకముందే మీరు బియ్యం పిండి వేసేసినా ariselu ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి. సో ఇది గుర్తుంచుకొని పాకం కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. ఇలా పాకం వస్తూనే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలానే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను యాడ్ చేసుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలానే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తడి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. బియ్యం పిండిని మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. కొద్దిగా పిండిని వేసి పాకంలో పిండి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొద్దిగా బియ్యం పిండిని వేస్తూ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మనకు చల్లారే కొద్దీ ఈ పిండి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం బియ్యం పిండిని వేయడం ఆపేయాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పైన మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని పిండి ఆరిపోకుండా ఈ నెయ్యినంతా పిండికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు పిండికి అలా రెస్ట్ ఇచ్చేయండి. సో ariselu వేడి మీదే కాదు, చల్లారిన తర్వాత కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక 15 మినిట్స్ పాటు లేదా పూర్తిగా చల్లారిన తర్వాత అయినా మీరు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుని అరిసెలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మీకు కావాలనుకుంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ పిండి ముద్దను పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక 10-15 డేస్ పాటు ఈ పిండి అనేది నిల్వ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత అరిసెలాగా ప్రిపేర్ చేసుకోవడమే. ariselu ప్రిపేర్ చేయడానికి ఒక పాలిథిన్ కవర్ అయినా లేక ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దని అరిసెల్లాగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఒత్తుకోవాలి. మీరు ప్లెయిన్ అరిసెలు కావాలనుకుంటే ప్లెయిన్గా ప్రిపేర్ చేయొచ్చు, లేక గసగసాల్లో అయినా లేక నువ్వుల్లో అయినా డిప్ చేసుకుని అరిసెల్లాగా ఒత్తుకోవచ్చు.
ఇక్కడ మీకు చూపించడానికి ఒక అరిస గసగసాలతో, ఒక అరిస నువ్వులతో, అలానే ఒకటి ప్లెయిన్గా చేసి చూపిస్తున్నాను. ఇలా మీకు నచ్చిన విధంగా అరిసెల్ని ఒత్తుకోండి. ఇలా అరిసెల్ని ఒత్తుకునేటప్పుడు మిగతా పిండిని ఖచ్చితంగా కవర్ చేసే ఉంచుకోండి. ఏదైనా పైన ఒక ప్లేట్తో కవర్ చేసేయండి, లేకపోతే పిండి అనేది గాలికి ఆరిపోయి గట్టిగా అయిపోతుంది. అలానే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్న తర్వాత ఒక పక్క అరిసెల్ని ఒత్తుకుంటూ ఒక పక్క అరిసెల్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న అరిసెల్ని వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే అరిసెల్ని ఫ్రై చేసుకోండి. అలానే ఒక సైడ్ కాలిన తర్వాతే ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకుని అరిసెల్ని ఫ్రై చేసుకోండి. పర్ఫెక్ట్ అరిసె అంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పూరీలాగా పొంగాలి. ఇలా పొంగితేనే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా ఫ్రై చేసుకున్న అరిసెల్ని రెండు గెరిటల మధ్య పెట్టుకుని లైట్గా ఆయిల్ని ప్రెస్ చేసేయండి. లైట్గా మాత్రమే ప్రెస్ చేయండి, మరీ గట్టిగా ఒత్తేస్తే ఈ అరిసెలు అనేవి క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుని ఎక్స్ట్రా ఆయిల్ని వంపేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా అరిసెలన్నింటినీ ప్రిపేర్ చేసుకోండి. అలానే అరిసెల్ని ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అరిసెలు అనేవి లోపల వరకు ఫ్రై అవుతాయి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసేస్తే క్రిస్పీగా వచ్చేస్తాయి, తక్కువసేపు ఫ్రై చేసేస్తే లోపల పచ్చిగా అలానే ఉండిపోతుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే అరిసెల్ని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా పర్ఫెక్ట్గా అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా పర్ఫెక్ట్గా అరిసెల్ని ప్రిపేర్ చేసేసి అలానే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి మీ నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.